Praise the lord. ఈరోజు మీకోసం జీవం గల దేవుని మాట సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును. ఈ మాటలో మనము దేవుని అందలి నమ్మకముతో జీవించటం యొక్క అవసరతను, ఆవశ్యకతను జ్ఞాని అయినటువంటి సొలొమోను చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచువారట వారు సురక్షితముగా ఉంటారు అని దేవుడు తన వాక్యములో సెలవిస్తున్నాడు. నిజమే, ఈ లోకంలో మనము అందరము కోరుకునేటటువంటిది సురక్షితమైనటువంటి జీవితం, క్షేమకరముతో కూడినటువంటి జీవితం. అలాంటి జీవితానికి ఆధారం ఏంటంటే మనము దేవుని యందు నమ్మిక ఉంచటమే. ఎప్పుడైతే మనము దేవుణ్ణి పూర్ణ హృదయముతో నమ్ముతామో, విశ్వసిస్తామో, ఆయనపై నిత్యము ఆనుకుంటామో, మనము ఏ పరిస్థితులలో ఉన్నా, ఎక్కడ ఉన్నా మనం సురక్షితముగా ఉండగలుగుతాం. ఐగుప్తు దేశంలో బానిసగా ఉన్నటువంటి యోసేపు దేవుణ్ణి నమ్మినటువంటి వానిగా ఆ ప్రాంతంలో సురక్షితముగా ఉన్నాడు. సింహముల గృహలో దానియేలు దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తిగా ఆ సింహముల బోనులో, సింహముల మధ్యలో ఆయన సురక్షితముగా ఉన్నాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు దేవుణ్ణి విశ్వసించినటువంటి వారిగా అగ్ని మధ్యలో వారు సురక్షితముగా ఉన్నారు. ఈ సమయంలో కష్టాల మధ్యలో ఉన్న, శ్రమల మధ్యలో ఉన్న, ఇబ్బందుల మధ్యలో ఉన్న, ఇరుకుల మధ్యలో ఉన్న నీ వెంబడి ఎల్లప్పుడూ కూడా క్షేమమే ఉంటుంది. ఎప్పుడో తెలుసా? నీవు ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు. దేవుడి మాటల చేత మిమ్ములను ఆదరించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ అందలి నమ్మకముతో, విశ్వాసముతో మా ఆత్మీయ జీవితములను కొనసాగించే కృప దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.